Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనం, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ఆమేన్. సహాయము చేసేవారు ఎవరూ లేరని, మన వెంట నడిచేవారు ఎవరూ లేరని, మనతోటి నిలిచేవారు ఎవరూ లేరని, మనకి సపోర్టుగా ఉండేవారు ఎవరూ లేరని, మన మనకి తోడై ఉండేవారు ఎవరూ లేరని భయపడవద్దు. వీళ్ళు తోడుంటే బాగుండు, వీటన్నిటిని నేను జయించేవాడిని. ఇప్పుడు వీటన్నిటిని నేను ఎలా జయించాలి, వీటన్నిటి నుంచి నేను ఎలా బయటపడాలి, వీటన్నిటిని తట్టుకొని ఎలా నిలబడాలి, ఎలా నా జీవితాన్ని ముందుకు కొనసాగించాలి? వారు తోడుగా ఉంటానన్నారు కనుక నేను జయించగలుగుతాను అనుకున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో నా వెంట నిలుస్తారని నేను అనుకున్నాను, నా వెంట నిలిచి నాకు సపోర్టుగా ఉంటారని నేను అనుకున్నాను. కానీ ఈ కఠినమైన పరిస్థితుల్లో ఎవరూ నాకు తోడుగా లేరు, ఎవరూ సహాయం చేసే పరిస్థితిలో లేరు, అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. కనుక ఇప్పుడు ఈ పరిస్థితి నేను ఎలా తట్టుకొని నిలబడాలి, ఎలా ముందుకు వెళ్ళాలి తెలియక భయపడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో కానీ నీవు ఉంటే దేవుడు నీకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను. ఈ పరిస్థితులన్నిటి చూసి ఈ పరిస్థితులన్నిటిని చూసి మనలో ఒక భయం ఏర్పడుతూ ఉంటుంది. కనుక దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నీవు భయపడవద్దు, నీకు ఎవరు తోడు ఉండని ఉండకపోని, నీ పక్కన ఎవరైనా నిలవని నిలవకపోని, నీకు సపోర్టుగా ఎవరైనా ఉండని ఉండకపోని, ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన చేస్తున్న వాగ్దానం నేను నీకు తోడుగా ఉంటాను అని. ఆయన తోడుగా ఉంటే కరువైన, ఖడ్గమైన, శ్రమైన, హింసైన, వ్యాధైన, బాధైన, ఉపద్రవమైన, వస్త్రహీనతైన ఏది మన దరి చేరదు. అంటే అటువంటి పరిస్థితుల్లో ఆయన మనల్ని ఎడబాయడు, ఆయన మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోడు. ఈ కఠినమైన పరిస్థితిని అనుభవిస్తూ ఉన్నప్పుడు పలానా వాళ్ళు సహాయం చేస్తానన్నారు, నాకు తోడుగా నిలబడతానన్నారు, నా వెంట నిలబడతానన్నారు, ఇప్పుడు వారు లేరు కనుక నేను జయించలేనేమో, కనుక నా జీవితాన్ని నేను కొనసాగించలేనేమో, ఇక ముందు నేను ఎలా బ్రతకాలి అనుకున్నటువంటి పరిస్థితుల్లో వారు ఒకవేళ మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినా, వారు మనకి తోడుగా లేకపోయినా దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఆయన మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేవాడు కాదు. అంటే దాని అర్థం ఏంటంటే, కరువైనా ఆయన మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోడు, ఖడ్గమైనా ఆయన మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోడు, శ్రమైనా ఆయన మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోడు. ఆయన మనకు తోడుగానే ఉంటాడు. హింస అయినా మనకు తోడుగానే ఉంటాడు, వ్యాధి అయినా మనకు తోడుగానే ఉంటాడు, బాధ అయినా మనకి తోడుగానే ఉంటాడు, ఉపద్రవమైన మనకు తోడుగానే ఉంటాడు, వస్త్రహీనత అయినా మనకు తోడుగానే ఉంటాడు.
మనమేమో పలానా వాళ్ళు తోడుగా ఉంటే బాగుండు, పలానా వాళ్ళు మన వెంట నిలబడితే బాగుండు, పలానా వాళ్ళు నాకు సపోర్టుగా నిలబడితే బాగుండు అని మనం అనుకుంటున్నాం. దేవుడేమంటున్నాడంటే నేనే నీకు తోడుగా ఉంటాను. ఒకవేళ మనము వ్యక్తులు మనకి తోడుగా ఉండాలని, మనుషులు మనకు తోడుగా ఉండాలని, మనుషు మనుషులు మనకి సపోర్టుగా నిలబడాలని, మన వైపు వారు ఉండాలని కానీ మనం ఆశపడితే కరువైనను ఖడ్గమైనను వారు నిలబడవచ్చు, నిలబడకపోవచ్చు. శ్రమలో హింసలలో వారు నిలబడవచ్చు, నిలబడకపోవచ్చు. వ్యాధులలో బాధలలో మన వైపున వారు నిలబడవచ్చు, నిలబడకపోవచ్చు. మనల్ని సపోర్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఉపద్రవమైన వస్త్రహీనత అయినా ఇట్లాంటి సందర్భాలలో వారు మనతో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ దేవుడు ఖచ్చితంగా ఉంటాడు. ఆయన చేస్తున్న వాగ్దానం అదే, నేను నీకు తోడుగా ఉంటాను, భయపడొద్దు. వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, వీళ్ళుంటే బాగుండేది, వీళ్ళుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఇట్లాంటివి ఏమీ నీకు అవసరం లేదు. ఈ మనుషులను గురించి ఒక నమ్మకం ఏర్పరచుకోవటం అనవసరం. మనుషులను నమ్ముట వ్యర్థము. వారు వదిలిపెట్టి వెళ్ళిపోయారని ఇప్పుడు నువ్వు భయపడొద్దు. నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోను, నేను నిన్ను ఎడబాయను. ఎందుకంటే మన తల వెంట్రుకలు సైతము ఆయన లెక్కించి ఉన్నాడు. అనేక పిచ్చుకల కంటే మనము శ్రేష్టమైన వాళ్ళమని చెప్తూ ఉన్నాడు. కనుక దేవుడు ఒక ప్రత్యేకంగా మనల్ని చూస్తూ ఉన్నాడు, ఒక ప్రత్యేకంగా మనల్ని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. కనుక మన ఆలోచనలు, మన యొక్క ఆధారము దేవుడే అయి ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, ఎప్పుడైతే దేవుని ఆశిస్తామో, దేవుని కోరుకుంటామో, అప్పుడు ఆయన మనకి ఖచ్చితంగా తోడుగా ఉంటాడు. అప్పుడు ఆయన మనకి మన వెన్నంటే నిలిచి ఉంటాడు. ఆయన మనల్ని ఎడబాయడు. మనుషులు ఎడబాసినట్టుగా ఆయన మనల్ని ఎడబాయడు. ఒకవేళ మనము ఆ ఒంటరితనము కానీ, ఆ భయపడే పరిస్థితి కానీ, ఎవరు లేరు అనుకునే స్థితిలో కానీ మనం ఉంటే నువ్వు భయపడొద్దు, దేవుడే నీకు తోడై ఉన్నాడు. ఆయనే నీకు సహాయం చేస్తాడు. ఆయన నిన్ను ఎప్పటికీ ఎడబాయడు, ఎప్పటికీ వదిలిపెట్టి వెళ్ళిపోడు. ఆమేన్.